పోసాని కృష్ణమురళి అక్రమ అరెస్టును ఖండించిన వైయస్ జగన్. పోసాని సతీమణి కుసుమలతను ఫోన్లో పరామర్శించిన వైయస్ జగన్. పోసాని అరెస్టు విషయంలో అండగా ఉంటామని ధైర్యం చెప్పిన వైయస్ జగన్. సినీ నటుడు పోసాని కృష్ణమురళి అరెస్టును వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖండించారు. అరెస్టు నేపథ్యంలో హైదరాబాద్లోని ఆయన భార్య పోసాని కుసుమలతను గురువారం ఫోన్లో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పాలన నిరంకుశంగా సాగుతోందని, ఈ అరెస్టు విషయంలో పోసాని కృష్ణమురళికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
హలో.
హలో.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన
అదే.
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there. God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు. ఇంత నిరంకుశత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there. Just నాకు ఈ మంచి ఈ మాటలు చెప్తామని ఫోన్ చేసిన.
సరేనండి, అలాగేనండి, thanks అండి.
అన్న కూడా ఆ విషయం చెప్పు.
సరేనండి, అలాగే, నమస్తే.
ధైర్యంగా ఉండాలి.
బాయ్.
బాయ్.